హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 6th Class Science నుండి 3rd lesson పదార్థాలను వేరు చేయట. ఈ లెసన్ సంబంధించిన కంప్లీట్ బిట్స్ అయితే చూద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్లో ప్రతి కంటెంట్ కూడా టెక్స్ట్ బుక్లు ప్రామాణికంగా తీసుకొని ప్రతిదీ కూడా పేజ్ నెంబర్తో సహా మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు టైం ఉంటే ఈ వీడియోస్ని చూసుకొని మీరు నోట్బుక్లో రాసుకోవచ్చు. లేదు అనుకుంటే మాత్రం, మీకు టైం లేదు అనుకుంటే మాత్రం పీడిఎఫ్ ఫామ్లో మీకు అయితే అందించడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఒక సింగిల్ సింగిల్ పీడిఎఫ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. టోటల్ అనే కాకుండా మీకు ఏ పీడిఎఫ్ రాయటానికి లేదా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందో ఆ పీడిఎఫ్ అయితే మీరు పర్చేస్ చేసి తీసుకోవచ్చు, సింగిల్ పీడిఎఫ్ కూడా. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్. మన ఛానల్ మీకు యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.
3rd lesson పదార్థాలను వేరు చేయుట. తేనీటి మిశ్రమం నుండి తేయాకులను వేరు చేయ పద్ధతి వడపోత. సిబ్బి గరిటె లేదా జాలి సహాయంతో వేరు చేయవచ్చు. ఈ క్రింది వాటిలో సరైనది. పంట కోత సమయంలో ధాన్యమును దుబ్బు లేదా పనల నుండి వేరు చేస్తాము, సరైనది. పాలు లేదా పెరుగును చిలకడం ద్వారా దాని నుండి వెన్నను వేరు చేస్తాము. బియ్యం నుండి రాళ్లను వేరు చేయుట. సో ఈ మూడు కూడా సరైనవే. పత్తి దారాల నుండి గింజలను వేరు చేయ పద్ధతి జిన్నింగ్ పద్ధతి. గోధుమలు, బియ్యం లేదా పప్పుల నుండి ధూళి, రాయి, పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి చేతితో ఏరివేయుట. దుబ్బలు మొదలైన వాటి నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి నూర్పిడి పద్ధతి. మిశ్రమంలోని వేర్వేరు అంశాలను వేరు చేసే పద్ధతిని ఏమంటారు? తూర్పార పట్టడం. నెక్స్ట్, తూర్పార పట్టడం పద్ధతికి సంబంధించి క్రింది వాటిలో సరైనది. గాలి ద్వారా మిశ్రమంలోని మిశ్రమంలోని బరువైన మరియు తేలికైన అంశాలను వేరు చేయడానికి ఉపయోగించబడుతుంది. ఇది సరైనదే. ఈ పద్ధతిని రైతులు సాధారణంగా బరువైన ధాన్య గింజల నుండి తేలికైన పొట్టును వేరు చేయడానికి ఉపయోగిస్తారు. ఇక్కడ ధాన్య గింజలు. నీరు కలిపినప్పుడు మిశ్రమంలోని బరువైన అంశము నీటి అడుగు భాగాన చేరే ప్రక్రియను ఏమంటారు? అవక్షేపణం. ఒకదానితో ఒకటి కలవని రెండు ద్రవాల మిశ్రమాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి తేర్చడం. నూనె మరియు నీటిని వాటి మిశ్రమం నుండి వేరు చేయ ప్రక్రియ తేర్చడం. ఇసుక నీటి మిశ్రమంలో బరువైన ఇసుక కణాలు నీటి అడుగు భాగంలోకి చేరినప్పుడు నీటిని వేరు చేయడానికి ఉపయోగించే ప్రక్రియ తేర్చుట. మన ఇళ్లల్లో కాటేజ్ చీజ్ తయారీ ప్రక్రియలో ఉపయోగించే పద్ధతి వడపోత పద్ధతి. కాటేజ్ చీజ్ అన్నా పన్నీర్ అన్నా ఒకటేనండి. ఒక ద్రవంలో కరిగి ఉన్న ఘన పదార్థాన్ని వేరు చేయడానికి ఉపయోగించే ప్రక్రియ బాష్పీభవనం. ఉప్పు నీరు మిశ్రమాన్ని వేరు చేయడానికి ఉపయోగించే ప్రక్రియ బాష్పీభవనం. నీటిని దాని ఆవిరిగా మార్చే ప్రక్రియ బాష్పీభవనం. ప్రతిదీ కూడా పేజ్ నెంబర్ ఉంటుంది. మీకు డౌట్ వస్తే మీరు టెక్స్ట్ బుక్ రిఫర్ చేయొచ్చు. నీరు ఉన్న ప్రతి చోట నిరంతరం జరిగే ప్రక్రియ బాష్పీభవనం. మన ఇళ్లల్లో కాటేజ్ చీజ్ లేదా పన్నీర్ తయారీ ప్రక్రియలో ఉపయోగించే పద్ధతి వడపోత పద్ధతి. నెక్స్ట్, ఒక మిశ్రమంలో వేరు వేరు పరిమాణాలలో ఉన్న రేణువులను వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి జల్లెడ పట్టడం, వడపోత.
నీటి ఆవిరిని ద్రవరూపంలోకి మార్చే ప్రక్రియని ఏమంటారు? సాంద్రీకరణం. ఈ క్రింది వాటిలో సరైనది. ఇసుకను తేర్చుట లేదా వడపోత ద్వారా వేరు చేయవచ్చు. పాల నుండి మేగడను వేరు చేసే ఈ ప్రక్రియ వడపోతకి ఉదాహరణ. ఉప్పు, ఇసుక, నీటిని ఏ ప్రక్రియలో ఉపయోగించి వేరు చేస్తాం? వడపోత, తేర్చుట, బాష్పీభవనం, సాంద్రీకరణం. ఒక ద్రావణంలో అంతకు మించి అదనపు పదార్థం కరగడానికి వీల్లేనటువంటి ద్రావణం సంతృప్త ద్రావణం. దీన్నే మరొకలాగా ఒక ద్రావణంలో తనలో మరింత ఎక్కువ పదార్థాన్ని కరిగించలేకపోతే ఆ ద్రావణాన్ని ఏమని పిలుస్తాం? సంతృప్త ద్రావణం. వరి గింజలను దాని దుబ్బల నుండి వేరు చేసే పద్ధతిని ఏమంటారు? నూర్పిడి. ఏ ప్రక్రియ ద్వారా సముద్రపు నీటి నుండి ఉప్పు లభిస్తుంది? బాష్పీభవనం. బురద నీటిని ఒక బకెట్లో ఒక రాత్రంతా ఉంచినప్పుడు దానిలోని మలినాలు బకెట్ అడుగుకు చేరుతాయి. అప్పుడు పైనుండి స్వచ్ఛమైన నీరు వేరు చేయబడింది. నీటిని వేరు చేయట్లో ఉపయోగించిన ఈ ప్రక్రియ దేనికి ఉదాహరణ? తేర్చడం. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరికానిది ఏంటి? పాలు నీటి మిశ్రమాన్ని వడపోత ద్వారా వేరు చేయవచ్చు. ఇది రాంగ్. ఉప్పు చక్కెర పొడుల మిశ్రమాన్ని తూర్పార పట్టడం ప్రక్రియ ద్వారా వేరు చేయవచ్చు. ఇది కూడా రాంగే. ఈ క్రింది వాటిలో సరికానిదేంటి? తేనీటిలో ఉన్న చక్కెరను వడపోత ప్రక్రియ ద్వారా వేరు చేయవచ్చు. ఇది కూడా రాంగే. ధాన్యపు గింజలను పొట్టును తేర్చుట అనే ప్రక్రియ ద్వారా వేరు చేయవచ్చు. ఇది కూడా రాంగే. అంటే అన్ని రివర్స్లో ఉన్నాయన్నమాట ఇక్కడ మీకు ఆన్సర్లు చూసుకున్నట్లయితే. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై మూడులో ది వినోవర్స్ పెయింటింగ్ను చిత్రీకరించిన వ్యక్తి గుస్తావ్ కోర్బెట్.
సో ఇది టీచర్స్ టోటల్గా అయితే థర్టీ ప్లస్ బిట్స్ అయితే ఉన్నాయి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you thank you for watching.